హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Murari Foods. మన Murari Foods నుంచి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే నాకు ఎప్పుడో ఒకటి గుర్తొస్తుందండి. రాముడు రాక్షసుని జయించాడు కాబట్టి కాదు, మనలోని భయాలు, అలసట, అనుమానాలు వీటిని జయించే రోజు అని నేను నమ్ముతాను. నేను Murari Foods మొదలుపెట్టినప్పుడు చాలా సమస్యలే ఎదురయ్యాయి. ఇప్పటికీ ప్యాకింగ్ సమస్యలు, డెలివరీ సమస్యలు, అవమానాలు, అనుమానాలు, ప్రతి బిజినెస్లోని చిన్న పెద్ద సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ధైర్యంగా ముందడుగు వేసి వాటిని ఎదుర్కొంటేనే కదా విజయం మన సొంతమయ్యేది. దసరా నాకు గుర్తు చేస్తుంది, ఏ అడ్డంకి పెద్దది కాదు, మన ధైర్యం ముందు అది ఓడిపోవాలి అని. ఈ దసరాకి మీరు కూడా మీలో ఉన్న భయాల్ని, అడ్డంకి ఏదైనా ఉంటే దాన్ని జయించి కొత్త ఆరంభం ప్రారంభించండి. దసరా అంటే రాక్షసుని సంహరించడం కాదు, మనలోని భయాన్ని సంహరించడం. మరి మీరేమంటారు?